Hi hello, welcome to KYD Kitchen. ఈరోజు వీడియోలో సింపుల్గా అండ్ పర్ఫెక్ట్గా వచ్చే విధంగా badushaని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. నచ్చితే ఒకసారి సింపుల్గా ఈ వీడియోని చూస్తూ ఇదే విధంగా ట్రై చేసి చూడండి. ముందుగా నేను badusha చేయడానికి మైదా పిండిని తీసుకుంటున్నాను. మీరు మైదా వద్దనుకుంటే గోధుమ పిండితో అయినా ట్రై చేసి చూడవచ్చు, కానీ గోధుమ పిండి కంటే మైదా పిండితోటే బాదుషాలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా తీసుకున్న మైదా పిండిని జల్లించి తీసుకోండి, జల్లించే తీసుకోండి. ఇలా జల్లించిన తర్వాత ఇందులో నేను ఒక స్పూన్ నెయ్యిని వేస్తున్నాను. నెయ్యి వేసి అలాగే చిటికడు సాల్ట్ని కూడా వేస్తున్నాను. సగం స్పూను వంట సోడాను కూడా వేసాను. సోడా వద్దనుకుంటే పెరుగైనా వేసి తీసుకోవచ్చు. ఇలా అన్నీ వేసిన తర్వాత బాగా ఒక 2-3 నిమిషాలు బాగా కలిపి తీసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని ఇలా ముద్ద చేసినప్పుడు ఈ విధంగా వస్తే సరిపోతుంది. అలా వచ్చేంత వరకు కలిపిన తర్వాతనే ఇందులో కొన్ని వాటర్ వేసుకుంటూ కలిపి తీసుకోవాలి. మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా కొంచెం మీడియంగా ఉండే విధంగా కలిపి తీసుకోండి పిండిని. అలాగే పిండి కలిపిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పిండిని లాగుతూ ఒకదానిపైన ఒకటి ఇలా పెడుతూ లేయర్స్ లాగా చేసి తీసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఈ పిండిని ఒక 10-15 మినిట్స్ పక్కకు పెట్టేసేయండి మూతను పెట్టి. అంతలోపు నేను పాకాన్ని కూడా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెను తీసుకొని అందులో ఒక కప్పు షుగర్ని వేశాను. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి పాకాన్ని తయారు చేసి తీసుకోండి. అలాగే ఒక కప్పు వాటర్ని కూడా వేసి తీసుకున్నాను. వేసిన తర్వాత షుగర్ పూర్తిగా కరిగేంత వరకు ఇలా కలుపుతూనే మరిగించాలి ఈ పాకాన్ని. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా షుగర్ పూర్తిగా కరిగేంత వరకు మరిగించిన తర్వాత ఈ సిరప్ గట్టి పాకం రానవసరం లేదు, కొంచెం తీగ పాకం కానీ లేదంటే కొంచెం స్టిక్కీ స్టిక్కీగా చేతికి అతుక్కునే విధంగా ఉన్నా సరిపోతుంది. అలా వచ్చిన తర్వాత ఒక స్పూన్ లెమన్ జ్యూస్ని వేసాను. లెమన్ జ్యూస్ వేయడం వల్ల షుగర్ పేరుకోకుండా అలాగే ఉంటుంది.
ఇలా మరిగించిన తర్వాత ఈ పాకాన్ని పక్కకు పెట్టేసి మనం ముందుగా కలిపి తీసుకున్న పిండిని ఉండలు చేసి badushaని తయారు చేసి తీసుకోవాలి. అలాగే ఉండలు చేసేటప్పుడు గట్టిగా ప్రెస్ చేస్తూ కాకుండా లైట్గా ఇలా ఎలా అయితే ఉండని తీసుకుంటామో అలాగే కొంచెం రౌండ్గా చేసి లైట్గా ఇలా ప్రెస్ చేసి తీసుకుంటే సరిపోతుంది. మరి అయితే ఇలా ప్రెస్ చేస్తూ అయితే రోల్ చేయొద్దు, అలా చేస్తే badushaలు పర్ఫెక్ట్గా రావు. ఇలా అన్నీ ఒకేసారి చేసి తీసుకోండి. చేసేటప్పుడు మాత్రం గట్టిగా ప్రెస్ చేయకుండా లైట్గా ఇలా రోల్ చేసి ప్రెస్ చేసి తీసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ ఒకేసారి badushaలను చేసి ఒక ప్లేట్లో పెట్టేసి పక్కకు పెట్టేస్తున్నాను. అలాగే ఇవి ఫ్రై చేసుకోవడానికి నేను ఒక కడాయిని తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేస్తున్నాను. ఈ ఆయిల్ బాగా వేడి కానవసరం లేదు, ఇలా లైట్గా మనం చెక్ చేసుకునే విధంగా ఉన్నా సరిపోతుంది. మరీ ఎక్కువగా వేడిగా ఉంటే తొందరగా మాడిపోయి badusha లోపల వరకు ఉడకకుండా ఉంటుంది పచ్చిగా. అలా కాకుండా లైట్గా ఆయిల్ వేడైన తర్వాతనే ఒక్కొక్కటి ఇలా వేస్తూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో సెట్ చేసుకొని ఈవెన్గా ఫ్రై చేయండి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోయి badusha లోపల వరకు కుక్ అవ్వదు. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ badushaని ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. నేను అన్నీ ఒకేసారి వేసి ఫ్రై చేశాను. అలా కాకుండా కొన్ని కొన్ని వేస్తూ కూడా ఫ్రై చేసి తీసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ఇవి తీసి ఇవి వేడిగా ఉన్నప్పుడే మనం ముందుగా తయారు చేసి తీసుకున్నాం కదా పాకాన్ని, ఆ పాకంలో వేసి ఒక 2-3 నిమిషాలు ఉంచి తీస్తే సరిపోతుంది. ఇలా వేడిగా ఉన్నప్పుడే నేను షుగర్ సిరప్లో వేసి తీసుకున్నాను. ఇలా సింపుల్గా badushaని ఒకసారి ఇంట్లోనే ట్రై చేసి చూడండి. నచ్చితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching KYD Kitchen.